హాయ్ ఫౌండర్స్, great morning to all of you. Victory with Ash వారసులందరికీ కూడా శుభోదయం. దయచేసి ఎవరైనా డ్రీమ్స్ పెట్టుకోకపోతే డ్రీమ్స్ పెట్టుకోండి. అతి దగ్గరలో యాష్ ముఫారా గారు మన ముందుకు రాబోతున్నారు. ఎప్పుడు వస్తారనేది ఎవరు అడగొద్దండి దయచేసి, ఎందుకంటే ఎవరికి తెలియని విషయం అది. యాష్ గారికి మాత్రమే తెలుసు ఎప్పుడు రాగలుగుతాం, ఎప్పుడు చెబుతాం అనేది. బ్యాక్ ఎండ్ జరుగుతున్న పనులన్నీ కూడా ఆయన ఒక్కరే చూసుకుంటున్నారు కాబట్టి ఎవరికి ఏ విషయాలు కూడా లీక్ చేయడం లేదు. సూపర్ డూపర్ గా మన కంపెనీ ముందుకు రాబోతోంది. ఎటువంటి వ్యవస్థ లేకపోయడానికి పోవడానికైనా మనం సిద్ధంగా ఉందాం. యాష్ ముఫారా గారు మనం గెలిపించడం కోసమే ఆ వ్యవస్థలు తీసుకొస్తున్నాడు. మీరు గ్రహించాలి, గమనించాలి, అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం సక్సెస్ అయితేనే ప్రపంచానికి సక్సెస్ చేయడానికి ముందుకెళ్తారు యాష్ గారు. వితౌట్ our success ఆయన గ్లోబల్ లాంచ్ చేయరు, గుర్తుపెట్టుకోండి. మనల్ని గెలిపించాకే ప్రపంచాన్ని గెలిపిస్తారు యాష్ ముఫారా గారు. కాబట్టి మనం గెలవడానికి సిద్ధంగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రిపేర్ అయి ఉండాలి. కాబట్టి my dear founders, నా యొక్క టార్గెట్ జనవరి ట్వంటీ ఫిఫ్త్ అనుకున్నా, October twenty fifth victory with Ash dot com website officially మొత్తం ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ లాంచ్ చేశారు యాష్ ముఫారా గారు సక్సెస్ఫుల్ గా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం రిజిస్ట్రేషన్లు చేసుకుంటూ వస్తున్నాం, కేవైసీలు చేసుకుంటూ వస్తున్నాం. అందరూ కూడా చాలా పోరాడుతున్నారు కేవైసీలతోటి. <laughs> ఓకే, అంత జరుగుతోంది. నా టార్గెట్ అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఎప్పుడైతే గ్లోబల్ లాంచ్గా మనకు వెబ్సైట్ని లాంచ్ చేశారో ఆ రోజు నుంచి జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు నైంటీ డేస్ అవుతుంది. క్రిస్ జాన్సన్ గారు, మన గ్రేట్ సీఈఓ మిస్టర్ యాష్ ముఫారా గారు అక్టోబర్ సెకండ్ ఆ టైంలో, అక్టోబర్ ఫస్ట్ వీక్ టైంలో మనకు ఒక కంటెంట్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ కంటెంట్స్ లో చాలా క్లియర్ క్లారిటీగా చెప్పడం జరిగింది. నైంటీ డేస్ అంటే నైంటీ డేస్ వరకు సమయం పట్టవచ్చు మనం గెలవడానికి, మన లైఫ్లో మారడానికి. Our lifes will go to change within ninety days అని చెప్పి అన్నారు. Thirty days to ninety days, ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల వ్యవధి పట్టొచ్చు అని చెప్పి అన్నారు. ఆ యొక్క సమయం ఆసన్నమైంది. January twenty fifth twenty twenty six, మరికొద్ది రోజులు మాత్రమే, కేవలం ఐదు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఈ కేవలం ఫైవ్ డేస్లో ఏదో ఒక అద్భుతం జరిగి తీరాలి. ఏదో ఒక అద్భుతం. అందరూ కూడా డబ్బు వైపే మొగ్గు చూపొద్దండి. ఏదో ఒక అద్భుతం యాష్ ముఫారా గారు మన ముందుకు వచ్చి మనకు చెప్పడం జరగవచ్చు, ఏదో ఒకటి జరగవచ్చు, జరిగి తీరాల్సిందే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం, వాళ్ళు చెప్పినటువంటి వీడియో కంటెంట్స్ ప్రకారమే నైంటీ డేస్ లోపే మన లైఫ్లో మారి ఉంటాయి, చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు.
కాబట్టి ఇంత సమయం పట్టింది. ఆ సమయంలో ఎక్కడ కూడా మనందరినీ కూడా ఆన్ ప్యాసివ్ అనే వర్డ్ని వాడొద్దని చెప్పారు. మనం ఇప్పుడు దాకా వాడలేదు. రెడ్ రెడ్ఫర్న్ గారు just January sixteenth twenty twenty six లో ఆ మాట అన్నారు కాబట్టి ఈరోజు మనం ధైర్యంగా మాట్లాడుకోగలుగుతున్నాం. కానీ దయచేసి my dear friends, మన బ్రాండింగ్ ని ఇప్పట్లో ఎవరు కూడా యాష్ ముఫారా గారు చెప్పేంత వరకు ఎవరు కూడా యూజ్ చేయొద్దండి. బయట మీ ప్రొఫైల్ ఫోటోకి కానీ మీ గ్రూప్స్ కానీ ఏదైనా కూడా యూజ్ చేయొద్దండి. దయచేసి కొద్దిగా హోల్డ్లో పెట్టునండి. రైట్, యాష్ ముఫారా గారి నుంచి మనకి అఫీషియల్ న్యూస్ రాగానే బ్రాండింగ్ ని మనం వాడుకుందాం. ఎలా వాడాలో మనందరికీ బాగా తెలుసు కదా, అలా వాడదాం. కానీ ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ అట్లాంటి వ్యక్తికి తెలుసో తెలియకునో, పొరపాటునో, లేదా ఖచ్చితంగా ఇతని జీవితాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతోనో ఎవరో ఒక బ్లెస్సర్ అతనికి ఇచ్చి ఉండొచ్చు. అలాంటప్పుడు అతను ఏం ఆలోచన చేస్తాడంటే, దాదాపుగా నేను ఫౌండర్షిప్ తీసుకుని మూడు సంవత్సరాలు కాబడుతోంది, బట్ ఇప్పుడు దాకా వీళ్ళు ఇస్తాం ఇస్తామని ఆకాశంలో మాటలు చెప్తూనే ఉన్నారు తప్ప వీళ్ళు మనకి ఇచ్చింది ఏమీ లేదు, పైగా మనతోనే కట్టించుకుంటున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళకు రోజు వచ్చే ఆ ఐదు వందల రూపాయల కంటే తక్కువగా మన ఆన్ ప్యాసివ్ ఫౌండర్షిప్ ని చూస్తూ ఉన్నారు. చూసేవారు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగ స్థాయిని బట్టి, వాళ్ళ వాళ్ళ పనితీరును బట్టి, రోజు వాళ్ళు చేసే వ్యాపార నిమిత్తం ఇట్లాంటివన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు వచ్చే రోజు ఒక వెయ్యి రూపాయలు, ఓ రెండు వేల రూపాయలు, పదివేలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మన దాంట్లో బిగ్ షాట్స్ కూడా ఉన్నారు, బాగా సంపాదించే వాళ్ళు ఉన్నారు. బాగా వాళ్ళు వాళ్ళు ఏమి చేయకపోయినా ఒక జరిగే అటువంటి వ్యవస్థను నిర్మించుకున్నారు ఆదాయ ఆదాయ వనరులు. కాబట్టి అట్లాంటి వాళ్ళకు కూడా ఆలోచన చేసంటే వాళ్ళకు ఉన్నటువంటి స్థాయి కంటే చాలా తక్కువ స్థాయికి ఆన్ ప్యాసివ్ ఫౌండేషన్ మీరు చూసే పరిస్థితి ఏర్పడింది because of late అవడం వల్ల. లేట్ ఎందుకు అవుతుంది? అక్కడ బ్యాక్ ఎండ్ ఏం వర్క్ జరుగుతుందో జరుగుతుంది తప్ప ఇక్కడ లేటు ఫాస్ట్ స్పీడ్ ఏమీ లేదండి. ఇక్కడ లేట్ గిట్ ఏది ఊహించుకున్నా కూడా లేదు. లేట్ అవుతుంది ఇవన్నీ మనం చెప్పకూడదు, అసలు ఈ మాట మనం మాట్లాడకూడదు. We are not eligible for, మనం లేట్ అనడానికి మనం అనర్హులం. ఎందుకంటే యాష్ గారు కూడా ఒక మాట మీదుగా చాలా చాలా కాన్ఫిడెన్స్ గా చెప్పారు. నైన్టీ సెవెన్ డాలర్ మీరు పెట్టు పెట్టిన పెట్టుబడి కావచ్చు, వన్ ఫార్టీ త్రీ డాలర్స్ మీరు చేసినటువంటి ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ కావచ్చు, ఈ పెట్టుబడులన్నీ కూడా కేవలం నథింగ్ ఇన్ ఆన్ ప్యాసివ్ అన్నారు. మన ఆన్ ప్యాసివ్ కి నథింగ్ అండి మీరు చేసినటువంటిది. వంద కోట్ల మంది వంద కోట్ల పెట్టుబడి పెట్టి నేను క్యూలో ఉంటామని చెప్పినా కూడా అట్లాంటి వాళ్ళని మేము కిక్అవుట్ చేస్తున్నాం. Because of నా కంపెనీకి అలాంటి వాళ్ళు సూటబుల్ కాదు. They are not suitables, they are not suitable investors in our company. మా కంపెనీకి అట్లాంటి వాళ్ళు ఇన్వెస్టర్స్ అసలు సూటబులే కాదంటున్నాడు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇమాజినేషన్ ఫౌండర్స్, ఏ స్థాయిలో ఏ రేంజ్ లో మన ఆన్ ప్యాసివ్ ఉంది, యాష్ గారు మనకి ఎలాంటి గౌరవాన్ని ఇచ్చారు, ఎలాంటి స్థితిగతుల్ని మనము నిర్మించుకునేటువంటిది ఆప్షన్ మనకు ఒక ఆపర్చునిటీ ప్లాట్ఫామ్ ఇచ్చారనేది మనందరం జాగ్రత్తగా గమనించాల్సిన తరుణం ఆసన్నమైంది.
Onpassive ఫౌండర్షిప్ లో మనం ఒక్కసారి ఒక్క ఐడి తీసుకుంటే చాలు, మన లైఫ్ టైం తరతరాలు హ్యాపీగా అద్భుతంగా జీవించగలిగే ఆర్థికోన్నతి పొందే అటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ అని, ఒక కంపెన్సేషన్ ప్లాన్ అని, ఒక రెసిడ్యువల్ ఇన్కమ్ సోర్స్ ఉన్నటువంటి ఆపర్చునిటీ అని మనకు ఎంతో గౌరవంగా ఒక అవకాశాన్ని రెండు వందల ఇరవై ఐదు దేశాల ప్రజలకి ఆన్ యాష్ ముఫారే గారు ఆన్ ప్యాసివ్ ఇచ్చారు రెండు వేల పద్దెనిమిదిన. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇస్తే మనకు రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై రెండు లోపు చాలా మంది ఒక ఫౌండర్ ఐడి కాకుండా ఒక పది ఐడీలు, నాలుగు ఐడీలు, నలభై ఐడీలు, వంద ఐడీలు, మూడు వందల ఐడీలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారండి. అన్నిటికీ ఆన్సర్స్ ఇచ్చారు యాష్ గారు. మనమే దాన్ని గమనించలేదు, ఆ వెబినార్లలో మనం గమనించలేదు ఏమేం జరుగుతుంది. ఇప్పుడు మనకు మనకు మన లైఫ్ స్టార్ట్ అయ్యే ఆ ఒక వైబ్స్ వచ్చేసాయి కాబట్టి లాస్ట్ ఇయర్ ఆగస్టు నుంచే యాష్ గారు కూడా వెబినార్స్ లో దీన్ని ఖచ్చితంగా చెప్పగలిగారు, చెప్పినారు, మేము విన్నాము. మేము అందుకే కాన్ఫిడెన్స్ గా మీతో చెప్తున్నాం, మీతో షేర్ చేసుకుంటున్నాం. మీరు విని తీరాల్సిందే, తెలుసుకోవాల్సిందే, కాన్ఫిడెంట్ గా ఉండి తీరాల్సిందే. అందుకోసం చెప్తున్నాం. యాష్ గారు చెప్పారండి ఒక్క సింగిల్ ఫౌండర్ ఐడి ఉంటే చాలు అని. బట్ చేసుకునే అవకాశం వాళ్ళ స్థాయి, వాళ్ళ స్టెమినా, వాళ్ళు ఎంత యోగ్యత ఉంటే అంత చేసుకోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎవరి లిమిటేషన్స్ కాదు. ఇక్కడ ఫౌండర్షిప్ అనేది అన్లిమిటెడ్. ఇక్కడ ఫౌండర్షిప్ మాత్రమే, ఫౌండర్షిప్ వాల్యూస్, ఫౌండర్షిప్ ఐడీస్ మాత్రమే చూస్తారు తప్పించి ఒక ఆనంద్ గారి పేరిట్లో ఒక పది ఐడీస్ ఉన్నాయి, ఆ తర్వాత ఆర్కే రెడ్డి గారి పేరిట్లో ఒక పది ఐడీలు ఉన్నాయి, ఇలా చూడదండి కంపెనీ. రామోజులు గారి పేరులో ఒక ట్వంటీ ఐడీస్ ఉన్నాయి, ఇలా చూడదండి. ఎవరు ఎవరు వ్యక్తిగతంగా మనకు ట్వంటీ ఐడీస్ ఉన్నాయి, టెన్, ఇది మన వ్యక్తిగతం, మన personal. But OnPassive OnPassive కంపెనీకి ఒక్కొక్క ఐడి is equal to ఒక సింగిల్ ఐడి, సింగిల్ ఐడినే, సింగిల్ ఫౌండర్ ఐడినే. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఎన్నో ఉండొచ్చు మన వ్యక్తిగత ఐడీలు, టెన్ ఆనంద్ ఐడీస్ ఉండొచ్చు, బట్ కంపెనీకి టెన్ ఫౌండర్స్ సమానం. ఇది మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చినాం. కానీ ఒక సింగిల్ ఫౌండర్ ఐడినే చాలు అన్నారు యాష్ గారు. ఎందుకు చెప్పారు తెలుసా? ఒక సింగిల్ ఫౌండర్ ఐడి అని ఎందుకు చెప్పారు తెలుసా? ఈ విషయాన్ని మీరు అందరూ ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఫౌండర్ మీద ఉంది. కనుకనే నేను ఈ రోజు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. ఎందుకంటే ఒక సింగిల్ ఫౌండర్ ఐడిని ఆపరేట్ చేయడానికి దాంట్లో ఉన్నటువంటి వెబ్ అప్లికేషన్స్ ని కావచ్చు, మిగతా ఇతరత్ర మొత్తం ఫీచర్స్ కావచ్చు, మనము వ్యాలెట్ నుంచి ట్రాన్సాక్షన్స్ చేసుకునే ఆ ఫీచర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా టోటల్ అన్ని కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా స్పీడ్ గా ఉంటాయి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లో మనకు వచ్చే ట్రాఫిక్ కావచ్చు, ఓ ట్రాకర్ నుంచి మనం తీసుకున్నటువంటి ట్రాఫిక్ కావచ్చు, క్లిక్స్ నుంచి తీసుకున్నటువంటి ఇన్కమ్ కావచ్చు, రకరకాల సోర్సెస్ అన్ని కూడా మనకు డాష్ బోర్డ్ లో ఇతరత్ర అప్లికేషన్స్ లో మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా ప్రతిరోజు చూడాల్సి ఉంటుంది. ప్రతి అప్లికేషన్ కూడా ఓపెన్ చేసి తీరాల్సి ఉంటుంది. మనం వర్క్ చేసిన చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్క ప్రొడక్ట్, ఎన్ని ప్రొడక్ట్స్ వాళ్ళు కంపెనీ వాళ్ళు మనకు లాంచ్ చేస్తారో ఆఫ్టర్ గ్లోబల్ లాంచ్ తర్వాత ఎన్ని పెయిడ్ ప్రొడక్ట్స్ అనేది మనకి వదులుతూ ఉంటారో ప్రతి ఒక్క ప్రొడక్ట్ ని కూడా మనము ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ చేసుకుని తీరాల్సి ఉంటుంది. కానీ ఆ దమ్ము ధైర్యం మనకుందా అంటున్నారు యాష్ గారు. ఇది ఒకటి మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
ఆ దమ్ము ధైర్యం మీకుందా అంటున్నారు. అంటే ఫిఫ్టీ ప్రొడక్ట్స్ మనవి ఎదురు చూస్తున్నాయి పెయిడ్ ప్రొడక్ట్స్ లాంచింగ్ కి. కానీ యాష్ గారు ఏ ప్రొడక్ట్స్ ఎప్పుడు ఏ సమయంలో వదలాలి, ఎటువంటి డిమాండింగ్ లో ఉన్నప్పుడు వదలాలి అనేది ఆయనకు తెలుసు. జగమె జగమెరిగిన జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఆయన నిజంగా మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి. ప్రపంచంలో మార్కెటింగ్ స్ట్రాటజీ మొత్తం అంతా ఆపరేటింగ్ సిస్టమ్ ఎలా జరుగుతుందో అతనికి తెలుసు. ఏ మార్కెట్ లో ఎప్పుడు ఏ ప్రోడక్ట్ ని పెట్టాలి, ఏ ప్రోడక్ట్ కి ఎంత డిమాండ్ పెంచాలి, ఎటువంటి సబ్స్క్రిప్షన్ ప్రైస్ పెట్టాలి అనేది మొత్తం వివరాలన్నీ కూడా యాష్ గారికి క్షుణ్ణంగా తెలుసు. ఆయనకు ఒక రూట్ మ్యాప్ ఉంది.